Hello, welcome to today's current affair session. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి మూడు పేపర్లు ఇచ్చిన ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ని వన్ బై వన్ మనం డిస్కస్ చేద్దాం. దాంతోపాటు ఈ కరెంట్ అఫైర్స్ సంబంధించి రీసెంట్ పాస్ట్లో జరిగిన ఇంపార్టెంట్ ఇంపార్టెంట్ పాయింట్స్ని డిస్కస్ చేద్దాం. స్టాటిక్ జీకేని కవర్ చేద్దాం. ప్రీ ఎగ్జామినేషన్లో క్వశ్చన్ ఎలా అడుగుతారు అనే దాన్ని కూడా మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. పోతే ఫస్ట్ ఆర్టికల్ వచ్చి ఈనాడు పేపర్లో కానీ, సాక్షిలో కానీ, ఆంధ్రజ్యోతిలో అన్నింటిలో ఫస్ట్ ఆర్టికల్ ఇదే ఉందన్నమాట. మహారాష్ట్రలో ఈ రీసెంట్లో ఎలక్షన్స్ జరిగాయి కదా, ఆ ఎలక్షన్కి సంబంధించి ఎవరు గెలిచారు, ముఖ్యమంత్రి ఎవరయ్యారు అనేది ఇంపార్టెంట్ అవుద్ది. ప్రస్తుతానికి మహారాష్ట్రలో సీఎం క్యాండిడేట్ని ఫైనలైజ్ చేశారంట. ఫైనలైజ్ చేశారు. ఆయన పేరేం పేరంటే ఫడన్వీస్. మహారాష్ట్ర చీఫ్ మినిస్టర్గా ఎవరు ఎన్నికయ్యారు అంటే దేవేంద్ర ఫడన్వీస్ అంటారు. దేవేంద్ర ఫడన్వీస్ ఏ నియోజకవర్గానికి చెందినవారు? నాగపూర్ సౌత్ వెస్ట్ నియోజకవర్గానికి, అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీకి సంబంధించి ఎమ్మెల్యే అయ్యారు. మొత్తం ఎన్ని స్థానాలకి జరిగాయి? 288 స్థానాలు జరిగాయి. 288 స్థానాలు జరిగాయి మహారాష్ట్ర ఎలక్షన్ జరిగాయి. ఇటీవల జార్ఖండ్ మరియు మహారాష్ట్ర రెండింటిలో జరిగాయి. జార్ఖండ్లో వచ్చి 81 స్థానాలు జరిగాయి. అక్కడ హేమంత్ సోరెన్ గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేశారు. అక్కడ హేమంత్ సోరెన్ జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ ఎన్నికైంది. కాంగ్రెస్ బలపరిచింది అనమాట. జార్ఖండ్ ముక్తి మోర్చా పార్టీ తరపున హేమంత్ సోరెన్ జార్ఖండ్లో ఎన్నికయ్యారు. అది అయిపోయింది కదా. పోతే ఇప్పుడు అక్కడ సీఎం అభ్యర్థి వెంటనే ఖరారు చేసేసారు. ఆయన ముఖ్యమంత్రి కూడా ప్రమాణ స్వీకారం చేసేసారు. కానీ మహారాష్ట్రలో రాజకీయ అనిశ్చితుల కారణంగా దేవేంద్ర ఫడ్నవీస్ని నిన్న ఖరారు చేశారు. నాలుగో తేదీని ఖరారు చేయడం జరిగింది. ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ ఏ నియోజకవర్గానికి సంబంధించిన వ్యక్తి అని అడిగితే ఎగ్జామ్లో మనం గుర్తుపెట్టుకోవాలి, కరెంట్ అఫైర్ కాబట్టి. నాగపూర్ సౌత్ వెస్ట్ ప్రాంతానికి చెందిన వ్యక్తి. మహారాష్ట్ర ఎలక్షన్స్లో రెండు కూటములు ఉన్నాయి చూడండి. రెండు కూటములు ఉన్నాయి. ఏ కూటములు అంటే మహాయుతి కూటమి, రెండోది వచ్చి మహావికాస్ అఘాడి. మహావికాస్ అఘాడి, మహాయుతి కూటమి మరియు మహావికాస్, మహా అంటే మహారాష్ట్ర, మహాయుతి కూటమి, ఇంకోటి వచ్చి మహావికాస్ అఘాడి. మహా వికాస్ అఘాడి ఇంపార్టెంట్ అవుతాయి. ఇది మహావికాస్ అఘాడి అనేది కాంగ్రెస్ బలపరిచింది. మహాయుతి కూటమి అనేది బీజేపీ బలపరిచిన కూటమి అనమాట. బీజేపీ కూటమి తరఫున దేవేంద్ర ఫడ్నవీస్ ఎన్నికయ్యారు. మొత్తం 288 స్థానాలకి వీళ్ళు మహారాష్ట్రలో ఎలక్షన్ మేనిఫెస్టోలో భాగంగా ఒక పథకం అయితే, స్కీమ్ అయితే ఇంట్రడ్యూస్ చేశారు. ఆ స్కీమ్ అనేది మేజర్ ఇంపాక్ట్ ప్లే చేసిందని చెప్పి ప్రతిపక్షాలు ఆరోపిస్తున్న ఆ స్కీమ్ పేరు ఏంటిది అని చెప్పి ఇన్ కేస్ మనకి ఎగ్జామ్లో అడిగితే మహారాష్ట్రలో ఇటీవల కాలంలో మహాయుతి కూటమి మేనిఫెస్టో అంశంగా లేదా స్కీమ్గా ప్రారంభించిన స్కీమ్ ఏందని అడిగితే లడ్కి బెహన్. ఏంటిది? లడ్కి బెహన్ ఇంపార్టెంట్. లడ్కి లడ్కీ బెహాన్ స్కీమ్ అనేది major important crucial role play చేసింది అనమాట ఎలక్షన్స్లో బీజేపీ టీం గెలవడానికి. ఇది ఎంటైర్ ఆర్టికల్కి సంబంధించిన మనకి ఇంపార్టెంట్ పాయింట్స్. ఇప్పుడు చదివితే ఓకే, మహావికాస్ అఘాడి లడ్కీ బెహన్ స్కీము 288 స్థానాలు ఉన్నాయి. గవర్నర్ ఆఫ్ మహారాష్ట్ర ఎవరు? గవర్నర్ ఆఫ్ మహారాష్ట్ర అంటే రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్. ఏం పేరమ్మా? ఇంపార్టెంట్ అవుతాయి, ఈయనే కదా ప్రమాణ స్వీకారం చేస్తారు. సిపి రాధాకృష్ణన్, సిపి రాధాకృష్ణన్ గుర్తుపెట్టుకోండి. అక్కడ జార్ఖండ్లో గవర్నర్ ఎవరంటే సంతోష్ కుమార్ గంగ్వర్, సంతోష్ కుమార్ గంగ్వర్. అక్కడ మహారాష్ట్ర గవర్నరు సంతోష్ కుమార్ గంగ్వర్, అక్కడ వచ్చి చీఫ్ మినిస్టర్ వచ్చి హేమంత్ సోరెన్. అదే క్లియర్, రెండు రివిజన్ అయిపోయింది ఒకటేసారికి, రెండు ఎలక్షన్స్ సంబంధించి రివిజన్ అయిపోయింది. 2024లో జరిగిన ఎలక్షన్స్ కాబట్టి ఇంపార్టెంట్ అవుద్ది రాయిపోయే ఎగ్జామ్స్ రాయబోయే వాళ్ళకి దీనికి. ఓకే, తర్వాత తెలుగు రాష్ట్రాల్లో భూకంపం అని చెప్పి నిన్న భూకంపం వచ్చిందని చెప్పి ఒక ఆర్టికల్ అయితే ఉంది. తెలుగు రాష్ట్రాలు వణికించిన భూకంపం అని. భూకంపాన్ని ఏ స్కేల్తో కొలుస్తారని చెప్తే రిక్టర్ స్కేల్తో కొలుస్తారు, రిక్టర్ స్కేల్తో కొలుస్తారు. ఇక్కడ చూడండి, ఉదయం నిద్రలేవగానే అలిగిడి కుర్చీలో కూర్చొని పత్రిక చదువుని కాళ్ళ కింద భూమి స్వల్పంగా కదిలింది. అంతా మనకి కొంచెం అవసరం లేదు. మనకి ఏం అవసరం అంటే భూకంపాన్ని కొలిచే స్కేలు రిక్టర్ స్కేలు ఎంత తీవ్రతగా నమోదైంది అంటే 5.3గా నమోదైంది. దీనికి సంబంధించి మనం కొంచెం స్టాటిక్ వెళ్తే మొత్తం భారత్లో భూకంప కేంద్రాలు కొన్ని ఉంటాయి. 2, 3, 4, 5. మొత్తం ఎన్ని జోన్లు? 1, 2, 3, 4 జోన్స్. మొత్తం భారతదేశంలో భూకంపాల జోన్స్ ఎన్ని? సెస్మిక్ జోన్స్ ఆఫ్ ఇండియా ఎన్ని అడిగితే 4. ఏవవి? 2, 3, 4, 5. మొత్తం 4 జోన్స్గా ఉన్నాయి. ఒక పాయింట్ గుర్తుపెట్టుకోండి. తర్వాత సెకండ్ వన్ వచ్చి ప్రపంచంలో అత్యధికంగా భూకంపానికి గురయ్యే దేశం ఏందని అడిగారు అనుకోండి, జపాన్ అని ఆన్సర్ చేయాలి. ఇంపార్టెంట్. ఈరోజు మనకి న్యూస్ ఆర్టికల్లో భూకంపం ఉంది కాబట్టి దానికి సంబంధించి స్టాటిక్ ఇస్తున్నాం. మొత్తం భారతదేశంలో 4 జోన్లు ఉన్నాయి. ప్రపంచం మొత్తం మీద అత్యధికంగా భూకంపాలకి గురయ్యే దేశంగా జపాన్ని మనం అంటాము. అదేవిధంగా ఇప్పటి వరకు అత్యధికంగా విపరీతమైన భూకంపం హయ్యెస్ట్ రిక్టర్ స్కేల్పై ఈరోజు ఎంత ఉంది మనకి? 5.3 ఉంది కదా. అట్టా హయ్యెస్ట్ ప్రపంచం మొత్తంలో ఏ దేశంలో వచ్చిందంటే 9.5తో చిలీ దేశంలో వచ్చింది. గ్రూప్ 2లో అడిగారు, చిలీ దేశంలో వచ్చిందనమాట. ఇన్ని నేను గ్రూప్ 2 బిట్స్ నేను చెప్పేది. ఓకే, 9.5తో చిలీ దేశంలో వచ్చింది 1960లో, 1960లో. విపత్తులు పర్యావరణం సంబంధించి ఇంపార్టెంట్ అవుద్ది ఈ ఆర్టికల్ అనేది. 1960లో చిలీలో ఇప్పటి వరకు ప్రపంచంలోని అత్యధిక తీవ్రతతో ఏ దేశం భూకంపాన్ని ఫేస్ చేసిందని అడిగితే చిలీ 9.5%. అదేవిధంగా ఇండియాలో ఇప్పటివరకు వచ్చిన భూకంపం ఏ సంవత్సరంలో వచ్చిందని అడిగితే 2004. 2004లో వచ్చిన భూకంపం అండమాన్ నికోబార్ దీవుల్ని ముంచెత్తేసిందనమాట. కానీ భూకంప కేంద్రం వచ్చి ఇండోనేషియా దీవుల్లో వచ్చింది. కానీ దాని ఎఫెక్టు అండమాన్ నికోబార్ వరకు వచ్చింది. అండమాన్ నికోబార్ వరకు వచ్చింది. 2004లో భారతదేశం ఇప్పటివరకు చూసిన భూకంపాల్లో హైయెస్ట్ ఇంపాక్ట్ చూపించింది డిజాస్టర్ భూకంపం ఏదంటే ఇది సెస్మిక్. ఓకే, నెక్స్ట్ ఆర్టికల్ వచ్చేసి ఇదండి. ఇది ఫోకస్ ఏరియా అంటారు భూకంపానికి సంబంధించి. దీన్ని ఎపీ సెంటర్ అంటారు, దీన్ని ఫాల్ట్ అంటారు. ఇక్కడ భూకంపం ఆరిజినేట్ అవుద్ది. ఇక్కడ నుంచి ఎపీ సెంటర్కి వెళ్ళద్ది, భూకంప కేంద్రం, భూకంప పరివాహం ఉంది. ఇది ఫాల్ట్ అవుద్ది, కిందకి తగులుతుంది కదా, కిందకి తగిలినప్పుడు ఇదే ఇంపాక్ట్ ఏరియా ఇది అవుతుంది అనమాట. ఓకే, తర్వాత 2047 నాటికి వికసిత్ భారత్ అని చెప్పి నిన్న డిసెంబర్ 4 అనే రోజు మనం ఆల్రెడీ డిస్కస్ చేసాం. నేను కరెంట్ అఫైర్స్ ఎవరైనా మిస్ అయిన వాళ్ళు ఉంటే వెళ్ళి చూడండి. సైన్స్ అండ్ టెక్నాలజీ సంబంధించి చాలా ఆర్టికల్స్ అయితే దాంట్లో ఉండే, నేను స్టాటిక్ కూడా కవర్ చేసిన, ఒకసారి చూసండి. డిసెంబర్ 4 అనేది భారతీయ నావికా దినోత్సవం, ఇండియన్ నావీ డే. ఓకే, అది ఆల్రెడీ మనం డిస్కస్ చేసాం కదా. నావీ దినోత్సవానికి సంబంధించి ప్రతి సంవత్సరము వేడుకలు జరుపుతారు. ఆ వేడుకలు ప్రతి సంవత్సరం వైజాగ్లో జరుపుతారు. కానీ 2024 డిసెంబర్ 4 నావీ దినోత్సవ వేడుకలు ఎక్కడ జరిపారంటే పూరిలో జరిపారు. పూరి, ఒడిశాలో గల పూరిలో జరిపారు. ఓకే, పూరిలో జరిపారు కాబట్టి, ఎందుకంటే చేంజ్ అయింది. 2024 అనేది రెగ్యులర్గా సీజనల్గా జరిగే దగ్గర జరగల, చేంజ్ అయింది. చేంజ్ అయినప్పుడు మనం కొంచెం ఫోకస్ చేయాలి. వీటికి నావీ దినోత్సవ వేడుకలకి ముఖ్య అతిథిగా రాష్ట్రపతి గారు పాల్గొన్నారు. భారతదేశ నావీకి సంబంధించి అడ్మిరల్ అంటారు. Admiral, present Indian navy admiral ఎవరున్నారంటే దినేష్ కే త్రిపాఠి ఉన్నారు. ఓకే, ఇది ఇంపార్టెంట్. దీంట్లో వికసిత్ భారత్ 2047, 2047 ఏంటంటే 1947లో మనకి స్వతంత్రం వచ్చింది కాబట్టి ఇక్కడికి 100 ఇయర్స్ అవుతుంది కాబట్టి వికసిత్ భారత్ లేదా డెవలప్డ్ ఇండియాగా మనం దాన్ని అజెండాగా పెట్టుకున్నాం అనమాట. అజెండాగా పెట్టుకున్నాం మనం విజన్ 2047 అని చెప్పి. దీనికి సంబంధించి ద్రౌపది ముర్ము గారు నిన్న అక్కడికి వెళ్ళి ప్రసంగిస్తారు. ఓకే, ఎక్కడ? పూరిలో. చూడండి, ఈనాడులో ఇంకొక ఆర్టికల్ ఇచ్చారు, రాజ్యాంగ సవరణ 103 అనే ఆర్టికల్ ఇచ్చారు. ఇదంతా రిజర్వేషన్ సంబంధించింది. మనకు కాంపిటేటివ్గా మనం ఎక్కడ చూసుకోవాలంటే 103వ రాజ్యాంగ సవరణ, 103వ రాజ్యాంగ సవరణ అనేది దేనికి సంబంధించింది? ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించింది. ఈడబ్ల్యూఎస్ కోటాకు సంబంధించింది. దీన్ని ఎప్పుడు ఇంట్రడ్యూస్ చేశారంటే 2019లో ఈ అమెండ్మెంట్ వచ్చింది. రాజ్యాంగ సవరణ అనేది 2019లో వచ్చింది. దేనికి సంబంధించిందంటే ఈడబ్ల్యూఎస్ కోటాలో, అంటే 10% అడిషనల్ రిజర్వేషన్, ఓపెన్ రిజర్వేషన్. దీనికి సంబంధించి ఏపీల కాపులకు వాళ్ళకి ఇవ్వాలని చెప్పి దీనికి సంబంధించి వాదోపవాదనలు జరుగుతూ ఉన్నాయి. ప్రైమరీగా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే కాంపిటేటివ్కి 103వ రాజ్యాంగ సవరణ దేనికి సంబంధించింది? ఈడబ్ల్యూఎస్. ఇప్పుడు 103వ రాజ్యాంగ సవరణ వచ్చింది కాబట్టి 102 దేనికి వచ్చిందంటే, 102వ రాజ్యాంగ సవరణ దేనికి వచ్చిందంటే ఓబీసీ, అదర్ బ్యాక్వర్డ్ కమ్యూనిటీస్ సంబంధించిన కమిషన్ లేదు అప్పటి వరకు. 102వ రాజ్యాంగ సవరణ ద్వారా ఓబీసీ కమిషన్ అని చేర్చారు. 101వ రాజ్యాంగ సవరణ ఇంపార్టెంట్ అవుద్ది, నెంబర్ ఆఫ్ టైమ్స్ అడిగిన కాదు. జిఎస్టీ యాక్ట్ ఏంటి? జిఎస్టీ యాక్ట్ 2017లో ఇంప్లిమెంట్ అయింది. 2017 జూలై 1ని మనం జిఎస్టీ డేగా జరుపుకుంటారు. ఈ అమెండ్మెంట్ వచ్చింది మాత్రం 2016లో వచ్చింది. ఓకే, ఇదంతా మనం ఎందుకు డిస్కస్ చేసామంటే ఈరోజు వార్తల్లో నిలిచింది ఏంటంటే 103వ రాజ్యాంగ సవరణ నిలిచింది కాబట్టి మనం దానికి సంబంధించి స్టాటిక్ పోర్షన్ చూసాము. 103వ రాజ్యాంగ సవరణ సంబంధించి చూసాము. ఇదంతా పొలిటికల్. ఓకే, నిస్సార నేలలు. ఈరోజు డిసెంబర్ 5వ తేదీ. డిసెంబర్ 5వ తేదీ అనేది అంతర్జాతీయ మృత్తికా దినోత్సవం. దీనికి సంబంధించి ఈనాడులో ఎడిటోరియల్ ఆర్టికల్ అయితే ప్రకటించడం జరిగింది. దీనికి ఈరోజు మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే అంతర్జాతీయ మృత్తికా దినోత్సవం ఎప్పుడు? డిసెంబర్ 5వ తేదీ. ఓకే, దీన్ని ఏ ఆర్గనైజేషన్ చేసిందని అడిగితే Food and Agriculture Organisation. Food and Agriculture Organisation ఇది UN based, United Nations based సంబంధించి ఫుడ్ అండ్ అగ్రికల్చర్ ఆర్గనైజేషన్ ఈ డేని డిక్లేర్ చేసింది. FAO ఎక్కడుంది? Headquarters of Food and Agriculture Organisation ఎక్కడుంది? అది ఇంపార్టెంట్ అవుద్ది. Okay, Food and Agriculture Organisation ఎక్కడుంది? నైరోబీ కెన్యాలో ఉంది. Nairobi Kenya. Subject to condition నాకు కరెక్ట్గా గుర్తు రావట్లేదు, ఒకసారి మీరు చెక్ చేసుకోండి. నైరోబీ కెన్యా అనుకుంటున్నా, నైరోబీ కెన్యా. ఓకే, ఇది ఇంపార్టెంట్ ఆర్టికల్. ఛాంపియన్ భారత్ అని చెప్పి ఒక ఆర్టికల్ ఇచ్చారు. నిన్న ఆసియా జూనియర్ కప్ జరిగింది. ఎక్కడ జరిగింది ఆసియా జూనియర్ కప్ అంటే మస్కట్లో జరిగింది. Muscat is the capital city of Oman. Oman యొక్క రాజధాని నగరమే మస్కట్. ఈ మస్కట్లో Asia Cup junior Asia Cup final జరిగింది. ఈ ఫైనల్లో ఇండియా మరియు పాకిస్తాన్ తలబడ్డాయి. పాకిస్తాన్ చిత్తు చిత్తుగా ఓడిపోయింది. ఛాంపియన్స్గా భారతదేశం నిలబడింది. మనకి వెరీ ఇంపార్టెంట్ అవుద్ది. జూనియర్ హాకీ వరల్డ్ కప్ ఎవరు గెలిచారు? ఇండియా గెలిచింది. ఎక్కడ గెలిచారు? ఎక్కడ జరిగింది? మస్కట్, ఒమన్ రాజధాని అయిన మస్కట్లో జరిగింది. ఓకే, ఒమన్ కరెన్సీ ఏంది? కరెన్సీ ఆఫ్ ఒమన్ అంటే రియాల్.
రియాల్ ఇంపార్టెంట్ అవుద్ది. ఒమన్ కరెన్సీ రియాలు, ఒమన్ రాజధాని మస్కట్. ఇది ఐదవ టైటిల్, ఇది కూడా ఇంపార్టెంట్ అవ్వచ్చేమో. ఐదవ టైటిల్, ఫిఫ్త్ టైటిల్ కన్సిక్యూటివ్గా 2004, 4, 8, 15, 23, 2024లో మళ్ళీ గెలిచింది. ఎవరెవరి మధ్య జరిగిందంటే ఇండియా పాక్, ఇండియా పాక్ మధ్య జరిగింది. ఇండియా గెలిచింది, పాకిస్తాన్ ఓడిపోయింది. ఏంది? Junior hockey men's cup, junior men's hockey cup, hockey world cup కాదు, Asian cup, Asian. Okay, next article. నేటి నుంచి భారతదేశంలో పర్యటించిన రాజులు, భారతదేశంలో పర్యటించిన విదేశస్తులు, విదేశాలలో భారత్ నుంచి పర్యటించిన ప్రధానమంత్రి పర్యటనలు, రాష్ట్రపతి పర్యటనలు అనేవి ఇంపార్టెంట్ న్యూస్ ఆర్టికల్. ఎగ్జామినరు అక్కడ పాయింట్అవుట్ చేసే, క్వశ్చన్ చేసే ఆస్కారం ఉన్న మస్ట్ ఆర్టికల్స్. దీని గురించి మనం ఫోకస్ చేయాలా. రాబోయే కాంపిటేటివ్ ఎగ్జామ్స్లో అడిగే అవకాశాలు ఉంటాయి. వీటికి సంబంధించి ప్రతి ఎగ్జామ్లో ఏదో ఒక కంట్రీకి సంబంధించి అయితే క్వశ్చన్ ఉంటుంది. వాంగ్చుక్ భూటాన్ రాజు భారతదేశంలో ఈ రోజు నుంచి పర్యటిస్తున్నారంట. డేట్స్ ఇంపార్టెంట్ లేదు, ఏ రోజు పర్యటించారు, ఏ గంటకి ఏ విమానంలో దిగారు అవన్నీ అడగరు మనకి. ఆ రాజు ఏ రాజు పర్యటించాడు, ఆయన పేరేం పేరు ఒకటి. వచ్చినప్పుడు కొన్ని ఇంపార్టెంట్ మీటింగ్స్ జరుగుతాయి. మీటింగ్స్ యొక్క ప్రెస్ మీట్స్లో రిలీజ్ చేస్తారనమాట. ఈ ఒప్పందాలు కుదుర్చుకున్నాం, మెమరాండమ్ ఆఫ్ అండర్స్టాండింగ్స్ ఇవి ఇవి వచ్చాయని చెప్పి ఇంపార్టెంట్ ఒక ఇవి ఉంటాయి అన్నమాట. అండర్స్టాండింగ్స్ ఉంటాయి, అగ్రిమెంట్స్ ఉంటాయి. అవి వాటి గురించి మనం నేర్చుకోవాలా. ఫస్ట్ టైము సెకండ్ టైము అనేది నేర్చుకోవాలి. ఇండియాలో వచ్చినప్పుడు భారతదేశం కొన్ని సత్కారాలను, అవార్డ్స్ని, ప్రైజెస్ని ఇస్తుంది అనమాట. వాటిని కూడా మనం నేర్చుకోవాల్సి వస్తుంది. ప్రస్తుతానికి ఈరోజు ఆర్టికల్ ఏంటంటే నేటి నుంచి భూటాన్ రాజు ఎవరు, ఆయన పేరు వాంగ్చుక్ భారతదేశంలో పర్యటిస్తున్నారట. ఒకటి ఇంపార్టెంట్ పెట్టుకోండి, గుర్తుపెట్టుకోండి. భూటాన్ యొక్క క్యాపిటల్ సిటీ ఏంటంటే దింపు. ఓకే, తెలిసి ఉంటుంది మీకు, 10th class నుంచి మీరు చదువుతూ ఉంటారు. భూటాన్ యొక్క క్యాపిటల్ సిటీ ఏంది? దింపు. భూటాన్ రాజు జిగ్మే కేసర్ నంగ్యాల్ వాంగ్చుక్, జిగ్మే కేసర్ నంగ్యాల్ వాంగ్చుక్ గురువారం నుంచి 2 రోజుల పాటు భారత్లో పర్యటించనున్నారు. ఒకటి, భారత్ భూటాన్ మధ్య పెనవేసుకున్న ఒప్పందాన్ని మరింత విస్తృతం చేసేందుకు పర్యటన దోహదపడుతుంది. వెంట రాణి జడ్డు పేమా వాంగ్చుక్ ఇతర ముఖ్య అధికారులు కూడా పర్యటనలో పాల్గొన్నారు. ఈ పర్యటన సందర్భంగా భూటాన్ రాజు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, విదేశీ వ్యవహారాల శాఖ మంత్రి minister of foreign external affairs S జైశంకర్తో సమావేశమవుతారు అని విదేశీ వ్యవహారాల శాఖ ఒక పర్యటనలో పేర్కొంది. పరస్పర అవగాహన, నమ్మకం ఆధారంగా భారత్ భూటాన్ల మధ్య స్నేహం, సహకారం పరిఢవిల్లుతున్నాయి. రాజు పర్యటన ద్వైపాక్షిక సంబంధాలపై వీక్షించడానికి అవకాశం కల్పించింది. వివిధ రంగాల్లో సహకారాన్ని మరింత విస్తృతం చేసేందుకు సహాయపడుతుందని ప్రకటనలో వివరించడం జరిగింది. ఓకే, మనం ఈ ఆర్టికల్ నుంచి నేర్చుకోవాల్సింది ఏంటంటే భూటాన్ యొక్క రాజు ఇటీవల భారత్లో పర్యటించిన భూటాన్ యొక్క రాజు పేరు ఏం పేరు? జిగ్మే కేసర్ నంగ్యల్ వాంగ్చుక్ ఒకటి. తర్వాత భూటాన్ యొక్క రాజధాని థింపు. ఓకే, UPI లైట్ ఉంటుంది, పిన్లెస్ ట్రాన్సాక్షన్స్ ఉంటారు. వీటికి ఎవరు ఇస్తారంటే ఆర్బీఐ ఇస్తుంది అనమాట. దీని ఆర్టికల్ ఒకసారి చూడండి. ముంబై UPI లైట్ వాలెట్ పరిమితిని 5,000 రూపాయలకు Reserve Bank of India RBI బుధవారం పెంచింది. ఒక లావాదేవీ అంటే వన్ ట్రాన్సాక్షన్ లిమిట్ని 1,000 రూపాయలకు పెంచినట్లు తెలిపింది. మొబైల్ ఫోన్ల ద్వారా యూపీఐ లావాదేవీలకు ఆదరణ గణనీయంగా పెరగడంతో ఆర్బీఐ నిర్ణయం తీసుకుంది. ఇంటర్నెట్ అవసరం లేకుండా యూపీఐ లైట్ లావాదేవీలు పూర్తి చేయవచ్చు. అడిషనల్ ఫ్యాక్టర్ ఆఫ్ అథెంటికేషన్ AFA అవసరం ఉండదు. అడిషనల్ ఫ్యాక్టర్ ఆఫ్ అథెంటికేషన్ AFA అవసరం ఉండదు. ఈ ప్రస్తుతం ఈ లావాదేవీ గరిష్ట పరిమితి 500గా, వాలెట్ పరిమితి 2000గా ఉన్నాయి. వాలెట్లో ఇప్పటివరకు ఏంటంటే 2000 ఉండొచ్చు. పర్ ట్రాన్సాక్షన్ 500 ఇంటూ 4 ట్రాన్సాక్షన్స్ అలా చేసుకోవచ్చు అనమాట పర్ డే. దీన్ని ఆర్బీఐ ఎన్హాన్స్ చేసింది. ఎంతకి? 5,000 ఎన్హాన్స్ చేసింది. పర్ ట్రాన్సాక్షన్ వచ్చి 1,000 రూపీస్ ఎన్హాన్స్ చేసింది. Okay, important. UPI అంటే యూనిఫైడ్ పేమెంట్ ఇంటర్ఫేస్. దీనికి ఆర్బీఐ యూపీఐని ఎప్పుడు తీసుకొచ్చింది? 2016 నుంచి తీసుకొచ్చింది యూపీఐని. ఓకే, దీన్ని అంతా ఎన్పిసిఐ ఆర్బీఐ యొక్క విభాగము ఎన్పిసిఐ దీన్ని రన్ చేస్తుంది. ఎన్పిసిఐ అంటే National Payments Corporation Limited. Okay, చూడండి, కరెంట్ అఫైర్స్ సంబంధించి ఈనాడులో కొన్ని ఇంపార్టెంట్ కరెంట్ అఫైర్స్ ఇచ్చారు, వీటిని కూడా చూసేయండి. సెప్టెంబర్ 2024 సెప్టెంబర్ 11, 13 తేదీలో గ్రీన్ హైడ్రోజన్ పై రెండో అంతర్జాతీయ సదస్సు ఎక్కడ నిర్వహించారని అడిగితే నేషనల్ గ్రీన్ హైడ్రోజన్ మిషన్ 2030 సంవత్సరానికి 5 మిలియన్ మెట్రిక్ టన్నులు గ్రీన్ హైడ్రోజన్ ఉత్పత్తి చేయాలని లక్ష్యంగా పెట్టుకుంది. ఈ మిషన్ 2023-24 నుంచి 29-30 వరకు కొనసాగింది. దీని మొత్తం వ్యయం 19,477 కోట్లు. ఎక్కడ అంటే భారత్ మండపం న్యూఢిల్లీలో జరిగింది. ఏం జరిగింది? గ్రీన్ హైడ్రోజన్ రెండో అంతర్జాతీయ సదస్సు. ఇంపార్టెంట్. గ్రీన్ హైడ్రోజన్ రెండో అంతర్జాతీయ సదస్సు ఎక్కడ జరిగింది? భారత్ మండప్, న్యూఢిల్లీ. ఓకే, 2024 సెప్టెంబర్ 15న దూరదర్శన్లో ఎన్నో వార్షికోత్సవం నిర్వహించడం జరిగింది. 65వ వార్షికోత్సవాన్ని ఇటీవల దూరదర్శన్ నిర్వహించి సెప్టెంబర్ కరెంట్ అఫైర్స్ని కవర్ చేస్తున్నాను. 1959 సెప్టెంబర్ 15న దూరదర్శన్ ప్రసారాలను ప్రారంభించింది. బ్లాక్ అండ్ వైట్ ప్రసారాలతో మొదలైన దూరదర్శన్ ప్రస్తుతం 6 జాతీయ, 28 ప్రాంతీయ, ఒక అంతర్జాతీయ ఛానల్తో సహా మొత్తం 35 ఛానల్స్ ఉన్నాయి. ఇదంతా అవసరం లేదు మనకి. దూరదర్శన్ డే ఎప్పుడంటే 15th September 2024, 65 వార్షికోత్సవాలు ప్రారంభం జరిగాయి. Okay, next article. 2024 సెప్టెంబర్లో బ్లిక్స్ లిటరేచర్ ఫోరం 2024 ఏ దేశంలోని కజాన్లో నిర్వహించారు? భారత్ తరపున సాహిత్య అకాడమీ అధ్యక్షుడు మాధవ్ కౌశిక్, కార్యదర్శి డాక్టర్ కె శ్రీనివాసరావు పాల్గొన్నారు. World literature in the new reality dialogue of traditional national value and culture అనే థీమ్తో నిర్వహించారు. ఎక్కడంటే రష్యా. ఓకే, నిన్న నేవీ డేకి సంబంధించి కాబట్టి నేవీ డేకి సంబంధించి ఒక ఆర్టికల్ని అయితే ఈనాడులో ఇచ్చారు. ఎవరైనా చూడని వారంటే తప్పకుండా చూడండి దీనికి సంబంధించి. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో కొన్ని వన్ లైనర్స్ కరెంట్ అఫైర్స్ ఇచ్చారు. నిన్న మన కరెంట్ అఫైర్స్ సెషన్లో మనం డిస్కస్ చేస్తాం నాగాస్త్ర సంబంధించి. నాగాస్త్ర ప్యూర్గా స్వదేశీ పరిజ్ఞానంతో తయారు చేయబడిందని చెప్పాము. నాగాస్త్ర రేంజ్ 45 మీటర్సు, GPS ఆధారంగా పనిచేస్తుంది. బరువు 9 కేజీలు. దీన్ని ఎవరు డెవలప్ చేశారంటే మహారాష్ట్రలోని సోలార్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసింది. ఎవరు? మహారాష్ట్రలోని సోలార్ ఇండస్ట్రీస్ డెవలప్ చేసింది. ఇలాంటి బిట్ను ఒకదాన్ని 2016 కానిస్టేబుల్ ఎగ్జామ్ అడిగారు. కానిస్టేబుల్ సేమ్ ఇలాగే ఒక వచ్చిందనమాట. అప్పుడు ఏమని వచ్చిందంటే రఫేల్ విమానాలను ఎక్కడి నుంచి విదేశీ టెక్నాలజీతో చేశారా, ఫారెన్ టెక్నాలజీతో చేశారా, లేకపోతే లోకల్ మేడా అని అడిగారు అనమాట. ఇండిజినియస్గా డెవలప్ చేశారా అని అడిగారు. రఫేల్ అనేది ఫ్రాన్స్కి సంబంధించింది కదా. అలా ఇలాంటి ఆర్టికల్స్ కొంచెం ఇంపార్టెంట్ అనమాట. తర్వాత బ్యాంకు ఖాతా లేదా ఫిక్స్డ్ డిపాజిట్లకు నలుగురు వ్యక్తులు నామినీ చేయొచ్చు. ఇప్పటి వరకు ఒకరే ఉన్నారు కదా, దాన్ని నలుగురు వరకు ఎక్స్టెండ్ చేస్తుంది అనమాట. ఇందుకు అనుమతిచ్చే బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్కు లోక్సభ ఆమోదం తెలిపింది. ప్రస్తుత బ్యాంకులు ఛార్జీలు ఒకరి మాత్రం నామినీగా ఎంపిక చేసుకునే వీలుంది. ఇది వెరీ ఇంపార్టెంట్. ఈ విధంగా క్వశ్చన్ అడిగారు అనుకోండి, ఎగ్జాంపుల్గా నేను ఒక క్వశ్చన్ చెప్తా చూడండి. ఇప్పుడు ఈ ఆర్టికల్ చదివారు, మీరు పెట్టగలరు. చదవకపోతే బ్యాంకు ఖాతాలకు నలుగురు నామినీలు చేసుకునే అవకాశాన్ని ఇటీవల ఈ క్రింది వారు కల్పించారని అడుగుతారు. ఫస్ట్ ఆప్షను ఆర్బీఐ ఇస్తాడు, రెండో ఆప్షను నాబార్డ్ ఇస్తాడు, మూడో ఆప్షను బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్ అని ఇస్తాడు, నాలుగో ఆప్షన్ వచ్చేసి అంబుడ్స్మ్యాన్ ఆఫ్ బ్యాంక్ అంటారు. ఏది పెడతాం మనం? ఖచ్చితంగా ఆర్బీఐకి వెళ్తాం కదా, కన్ఫ్యూజ్ అవుతాం. కాబట్టి క్లియర్గా వినాలా, క్లియర్గా మనం దీన్ని ఫైండ్ అవుట్ చేయండి. బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్, బ్యాంకింగ్ యాక్ట్ని సవరించారనమాట, అమెండ్ చేశారు 2024లో. దానికి లోక్సభ ఆమోదం తెలిపింది. దానికి ఇంకా రాజ్యసభ ఆమోదం తెలపాలా, పార్లమెంట్ అనేది దాన్ని చట్టం చేయాలా. ఇంకా ఇంప్లిమెంట్ కాలేదు, తొందరలో ఇంప్లిమెంట్ కాబోతుంది. ఎంతవరకు నామినీలు అంటే 4. ఇది అందరు చదివేస్తారు, అందరు పెట్టేస్తారు. ఏ యాక్ట్ ప్రకారం మారిందంటే బ్యాంకింగ్ రెగ్యులేషన్ యాక్ట్. డెప్త్కి వెళ్తే ఇలా ఇలా ఇక్కడ అడుగుతారనమాట. Captain Abhilash Rawat 2024 international maritime organisation Shaurya పురస్కారాన్ని అందుకున్నారు. శౌర్య పురస్కారాన్ని అందుకున్నారు. ఇండియన్ శౌర్య పురస్కారం కాదు, ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ ఇచ్చే శౌర్య పురస్కారాన్ని అందుకున్నారు. ఎక్కడ జరిగిందంటే లండన్ ప్రధాన కార్యాలయంలో జరిగిన ఈ కార్యక్రమం వేదిక అయింది. 2024 జనవరి 26న 84,147 టన్నుల నాప్తాను తీసుకెళ్తున్న మార్లిన్ లువాండా నౌకను బాలిస్టిక్ క్షిపణి తాకడంతో మంటలు చెలరేగాయి. అనంతరం కెప్టెన్ రావత్ తన సిబ్బందితో కలిసి మంటలను అదుపు చేశారు. నష్ట నివారణ చర్యలు చేపట్టారు. ఈ సేవలను గుర్తించిన ఇంటర్నేషనల్ మ్యారిటైమ్ ఆర్గనైజేషన్ IMA ఆయనకి శౌర్య పురస్కారాన్ని ఇచ్చిందంట. ఇంపార్టెంట్ అవుద్ది. Captain Avinash International Maritime Organisation Shaurya పురస్కారాన్ని ఇచ్చింది. ఇంటర్నేషనల్ సంబంధించి ఇంపార్టెంట్ అవుద్ది. ఇది నిన్న ఏపీ సంబంధించి కరెంట్ అఫైర్. డిసెంబర్ 15 అమరజీవి పొట్టి శ్రీరాములు వర్ధంతిని దాన్ని ఆత్మార్పణ దినోత్సవంగా ప్రకటించినట్టు క్యాబినెట్ దీన్ని అప్రూవ్ చేసింది. స్వచ్చ్ భారత్ 2.0 3.0 అని ఇచ్చారు. ఫస్ట్ మనం ఈ ఆర్టికల్ చదివే ముందు స్వచ్చ్ భారత్ ఎప్పుడు స్టార్ట్ చేశారు చెప్పండి? 2024 3.0 స్టార్ట్ చేద్దాం అనుకోండి. ఇంతకీ ఫస్ట్ 1.0 జరగాలి కదా, అంటే స్టార్టింగ్ అవ్వాలి కదా. అది ఎప్పుడు జరిగిందంటే కరెక్ట్గా 10 years back, 2014 October 2వ తేదీ. ఇంపార్టెంట్. స్వచ్చ్ భారత్ అభియాన్ ఎప్పుడు జరిగిందంటే ఆ రోజు గాంధీ జయంతి సందర్భంగా 2014 అక్టోబర్ 2వ తేదీ జరిగింది. 2.0 ఎప్పుడు జరిగిందంటే 2.0 అంటే రెండో విడత అర్బన్కి సంబంధించి స్టార్ట్ అయిందనమాట. 2.0 ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 2.0 started in 2021 October. నేను దీన్ని వెనక నుంచి రాస్తున్నాను చూడండి, మీరు గమనించాలి. వెనక నుంచి ఎందుకు రాస్తున్నాను అంటే 2021 సంవత్సరం అక్టోబర్ 2వ తేదీ జరిగింది కదా, అక్టోబర్ 2వ తేదీ జరగలేదు, అక్టోబర్ 1 జరిగింది, అందుకని రాస్తున్నాను అనమాట. కన్ఫ్యూజ్ అవుతారు. October 1, October 2, October 3, October 4 ఇచ్చారనుకోండి, అక్టోబర్ 2 మనం చూజ్ చేసుకుంటాం. అక్టోబర్ 1 జరిగింది. సెకండ్ 2.0. 3.0 అనేది జరగబోతుందని చెప్పి దీనికి సంబంధించి సాక్షిలో ఒక ఆర్టికల్ ఇచ్చారు, దాని గురించి పటపట చదువుతాం చూడండి. స్వచ్చ్ భారత్ 3.0 అమలుకు కేంద్ర ప్రభుత్వం కసరత్తు, ఇంకా ఇంప్లిమెంట్ కాల కసరత్తు. స్వచ్చ్ భారత్ 3.1 అమలుకు కేంద్రం కసరత్తు ప్రారంభించిన 2014 అక్టోబర్ 2 నుంచి 10 ఏళ్లుగా స్వచ్చ్ భారత్ మిషన్ ద్వారా 2 విడతల కార్యక్రమాల వివిధ రకాల పరిశుభ్రత కార్యక్రమాలు చేపట్టిన కేంద్రం 2000, ఇది ఆల్రెడీ చెప్పాను కదా నేను. ఓకే, శుభ్రత కార్యక్రమాలు చేపట్టి మూడో విడతలో భాగంగా వ్యక్తిగత పరిశుభ్రత పర్సనల్ చేపట్టే ఆలోచనలో ఉన్నట్టు సమాచారం. స్వచ్చ్ భారత్ 3.0లో చేపట్టే కార్యక్రమాలకు సంబంధించి ఇప్పటికే అక్టోబర్ 28 అన్ని రాష్ట్రాల అధికారులకు ఢిల్లీలో వర్క్షాప్ నిర్వహించారు. ఇందుకు సంబంధించి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల మధ్య సంప్రదింపులు జరుగుతున్నట్టు అధికార వర్గాలు పేర్కొన్నాయి. మూడో విడతల సురక్షిత నీరు, మూడో విడతలో ఇంపార్టెన్స్ ఏంటంటే సురక్షిత తాగునీరు, పరిసరాల పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత లక్ష్యాలుగా ఎలాంటి కార్యక్రమాలు నిర్వహించాలి దానిపై కసరత్తు కొనసాగినట్లు అధికారులు తెలిపారు. ఆగస్టు 15 లేదా అక్టోబర్ 2న మూడో విడత స్వచ్చ భారత్ కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నారు. ఇంకా స్టార్ట్ కాల. మనం దాని బేసిక్ కవర్ చేసాం. 2014 అక్టోబర్ 2వ తేదీన స్వచ్ఛ భారత్ దేశవ్యాప్తంగా ప్రారంభమైంది. రెండో విడత 2.0 ఎప్పుడు స్టార్ట్ అయిందంటే 1 అక్టోబర్ 2021లో స్టార్ట్ అయింది. 3.0 yet to be started.
ఇంపార్టెంట్ ఆర్టికల్ చూడండి. నమీబియాకు తొలి అధ్యక్షురాలుగా మొట్టమొదటి అత్యధిక పొడవైనవి, పొట్టివి, ఇటీవల ప్రారంభమైనవి అన్నీ కొంచెం ఇంపార్టెంట్ ఆర్టికల్స్. వన్ లైనర్స్ అంటాం వాటిలో ఏమంటాం అంటే వన్ లైనర్స్ అంటాం. వాటికి సంబంధించి కన్ఫ్యూజ్ అవ్వడానికి ఆస్కారం లేదు, ఒక బిట్ పోగొట్టుకోకూడదు మనం. ఓకే, నమీబియాకు తొలి మహిళా అధ్యక్షురాలు. ఇప్పటి వరకు నమీబియాకి పురుష అధ్యక్షులు ఉన్నారు. మహిళా అధ్యక్షురాలుగా ఫస్ట్ టైంగా నెటుంబో నండి ఎండ్వైటా అధికారాన్ని దక్కించుకున్నారు. అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టనున్నారు అనమాట నెలుంబో నండి ఎండ్వైటా. దీనికి సంబంధించి నమీబియా ఎన్నికల్లో అధికారిక స్వాపో పార్టీ విజయం సాధించింది. నెటుంబో నండి ఎండ్వైటా అధ్యక్షురాలుగా ఎన్నికయ్యారు. దేశ అత్యున్నత పీఠం అధిష్ఠించిన తొలి మహిళగా చరిత్ర సృష్టించారు. నమీబియా స్వాతంత్రం పొందిన నాటి నుంచి 30 ఏళ్ళుగా స్వాపో పార్టీ అధికారంలో కొనసాగుతుంది. ఓకే, ఇదంతా లోకల్గా జరిగే ఇంపార్టెన్స్. మనకేం కావాలంటే నమీబియా తొలి అధ్యక్షురాలుగా ఇటీవల ఎన్నికైన వ్యక్తి ఎవరు? మేడం పేరు ఏం పేరు? నెట్టుంబో నండి ఎండ్వైటా. నెట్టుంబో నండి ఎండ్వైటా అది. ఓకే, నమీబియా యొక్క రాజధాని ఏంటంటే విండ్ హక్. ఏంటి? Windhoek important. Windhoek, capital city of Namibia, Windhoek. Okay, these are the current affairs of today. రేపు మిగిలిన మిస్లైన్స్ ఏమైనా మిగిలి ఉంటే రేపు క్లాస్లో చూద్దాం. Thank you, thank you very much.